Hi all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే మీకు మీషోలో సెల్లర్గా జాయిన్ అయితే ప్రాఫిట్ లేదా నష్టమా అనేది, లాభ నష్టాల గురించి అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో ఎలా లాగిన్ అవ్వాలి అనేది అయితే చెప్తాను. ఫస్ట్ ఈ మ్యాటర్ గురించి చెప్పిన తర్వాత ఆ వీడియో తీస్తానండి, ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. నేను మీషోలో సెల్లర్గా జాయిన్ అయ్యి ఎక్కువ రోజులైతే ఏం కాలేదండి, just twenty five days maximum అనుకున్నా, ట్వంటీ ఫైవ్ డేస్ అలా అయి ఉంటుంది. పర్లేదు, బాగానే వస్తున్నాయి ఆర్డర్స్. ఆర్డర్స్ గురించి పక్కన పెట్టేస్తే ఫస్ట్ మీషోలో సెల్లర్గా జాయిన్ అయితే లాభ నష్టాల గురించి మాట్లాడుకుందాం. మీరు సెల్ అసలు క్లాతింగ్ బిజినెస్ అనే కాదండి, మీరు ఏ బిజినెస్ పరంగా చూసుకున్నా లాభాలు నష్టాలు అనేది సహజం. లాభ నష్టాలు అనేది ఏ బిజినెస్లో అయినా ఉంటాయి. కాకపోతే మనం మన ముందు జాగ్రత్తతో నష్టం కొంచెం తక్కువ వచ్చేలా, లాభం కొంచెం ఎక్కువ వచ్చేలా అయితే చూసుకోవాలి. లాభం ఎక్కువ రాకున్నా పర్లేదు, కానీ నష్టం అయితే ఎక్కువ రాకుండా అయితే చూసుకోవాలి. అది ఎలాగో నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి ఒక చిన్న లైక్ చేయండి. అండ్ నా ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీషోలో సెల్లర్గా జాయిన్ అయితే లాభ నష్టాల గురించి చెప్తాను కదా, ఫస్ట్ ప్రాఫిట్స్ గురించి మాట్లాడుకుందాం. మీషోలో సెల్లర్గా జాయిన్ అయితే లాభమే అండి, నేనేం నష్టం అని చెప్పట్లేదు. ఎలా లాభం కూడా చెప్తాను. ప్రాఫిట్ ఎలా అంటే యాజ్ ఏ సెల్లర్గా మీరు జెన్యున్గా ఉండాలండి, అండ్ యాజ్ ఏ కస్టమర్గా తీసుకున్న వాళ్ళు కూడా జెన్యున్గా ఉండాలి. మీరు యాజ్ ఏ సెల్లర్గా ఎలా జెన్యున్ ఉండాలి అనేది అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫర్ శాంపిల్ పర్పస్ కోసం అయితే ఈ వీడియో తీసాను నేను. ఈ శారీ పిక్ చెప్ ఈ శారీ ఇలా చూపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఈజీగా ఎక్స్ప్లెయిన్ అవుతుంది అనేసి అయితే ఈ వీడియోలో ఈ శారీ మీరు మీషోలో ఈ శారీ సేల్ చేద్దాం అనుకున్నారనుకోండి, ఈ శారీ పిక్ ఒరిజినల్ పిక్ పెట్టండి మీరు. అది కాకుండా ఎఫెక్ట్స్ యూస్ చేసి, ఫిల్టర్ యూస్ చేసి కొంచెం లైట్ కలర్ ఉన్న శారీని బ్రైట్గా, డార్క్ కలర్గా బాగా కనిపిస్తుంది అని లుక్లో ఆ మైండ్ సెట్తో అయితే మీరు అప్లోడ్ చేయొద్దు. ఒరిజినల్ పిక్ జస్ట్ ఇలా saree plus blouse, original pic without effects, without filter అయితే మీరు ఒక పిక్ షేర్ చేసుకోండి. క్యాట్లాగ్ అప్లోడ్ చేసేటప్పుడు మీ ఒరిజినల్ పిక్కే పెట్టండి. ఎందుకంటే మీరు కస్టమర్కు శారీ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఫోటోలో ఒకలాగా రియల్గా ఒక విధంగా ఉంటే యాక్సెప్ట్ చేయరండి, రిటర్న్ పెట్టేస్తారు.
మీకు ఫోటోలో బాగా లేకపోయినా సరే రియల్గా చూస్తే శారీ బాగా కనిపించాలి వాళ్ళకి, అలాంటి వాళ్ళకి జెన్యూన్ సెల్లర్స్ అంటారు. మీకు మీరు శారీ ఒకటి పెట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకో శారీ ఉంటే కస్టమర్స్ రిటర్న్ పెట్టేస్తారు. దట్టు మనకే లాస్ అండి, సెల్లర్స్కే లాస్. ఎందుకంటే షిప్పింగ్ ఛార్జెస్ మనకే పడతాయి, సెల్లర్స్కి, కస్టమర్స్కి అయితే పడవు అనేది నా ఒపీనియన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే పెట్టండి, మీకే యూస్ఫుల్ అవుతుంది. ఒరిజినల్ శారీ పిక్కే పెడితే మనం సెల్లర్గా, ఇంకా కొంతమంది సెల్లర్ ఉంటారు కదా, ఆల్మోస్ట్ సెల్లర్స్ అయితే ఫ్రాడ్స్ చేయరండి. ఎందుకో చెప్తాను. మీకు శారీ వెళ్ళిన తర్వాత బాగా లేకుంటే రిటర్న్ కస్టమర్ కస్టమర్ రిటర్న్ పంపిస్తారు కదా, ఆ రిటర్న్ ఛార్జెస్ మాత్రం సెల్లర్కే పడతాయి. కావాలనేసి అయితే ఎవరు మళ్ళీ మా మీదే రిటర్న్ ఛార్జెస్ పడాలి, మన శారీ మనకు రిటర్న్ రావాలి అని అయితే ఎవ్వరు కోరుకోరు. సో ఆల్మోస్ట్ సెల్లర్స్ అయితే, మీరు సెల్లర్గా జాయిన్ అయినందుకు చెప్తున్నారా సెల్లర్ జెన్యున్ అని అనుకోవద్దు, జస్ట్ నేను చెప్తున్నాను, కావాల్సిన ఎవరు పెట్టరు కదా, ఛార్జెస్ వాళ్ళ మీదే పడతాయి అనేసి అయితే అందుకని చెప్తున్నాను. ఇంకా కస్టమర్స్ గురించి, కస్టమర్స్ కూడా జెన్యున్గా ఉండాలి. అంటే శారీ వచ్చిన తర్వాత టైం పాస్ కోసం అయితే ఆర్డర్స్ చేసుకోవద్దు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా చూద్దాంలే శారీ వచ్చిన తర్వాత బాగాలేకుండా రిటర్న్ పెట్టేద్దాం అని అలా మైండ్ సెట్తో అయితే పెట్టుకోండి. మీకు శారీ నచ్చింది అనుకోండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయండి ఆ శారీని. అది కాకుండా ఈ శారీ ఒకసారి వేసుకొని చూసి మళ్ళీ రిటర్న్ పెట్టేద్దాంలే, ఎలాగో రిటర్న్ ఉంది కదా, మనకేముంది, తెచ్చే వాళ్ళు ఉన్నారు, తీసుకెళ్ళే వాళ్ళు ఉన్నారు, ఇంకా ఆ సెల్లర్కి ఏం లాస్ వచ్చినా మనకెందుకు అనుకున్న వాళ్ళైతే ప్లీజ్ అండి, టైంపాస్ కోసం అయితే మీషోలో ఆర్డర్స్ పెట్టుకోకండి. మీకు లాభం ఉండొచ్చు అండ్ తీసుకున్న వాళ్ళకు లాభం ఉండొచ్చు, మన దగ్గర లాజిస్టిక్ పార్ట్నర్స్ ఉంటారు కదా, కానీ సెల్లర్స్కి మాత్రం చాలా లాస్ వస్తుంది. మీషోలో ఎక్కువ సెల్లర్సే ఉన్నారు, సో అందుకనేసి అయితే చెప్తున్నాను. ఇంకా కస్టమర్ జెన్యున్గా ఎలా ఉంటారంటే, శారీ మీకు వచ్చిన తర్వాత మీరు పెట్టుకోండి క్వాలిటీ ఏదైనా సరే, బై మిస్టేక్గా వేరే శారీ వస్తే మాత్రమే మీరు ఆ ఆప్షన్ చూస్ చేసుకొని రిటర్న్ పెట్టండి. అంతేగాని మంచిగా ఉన్న శారీని తీసుకొని డ్యామేజ్ ప్రోడక్ట్, డిఫెక్ట్ ప్రోడక్ట్, నేను పెట్టింది ఈ శారీ కాదు అదర్ ప్రోడక్ట్స్, ఆ రీజన్స్తో మాత్రం అసలు రిటర్న్ పెట్టొద్దు. అలా పెట్టకుండా పెట్టుకున్న వాళ్ళైతే జెన్యూన్ కస్టమర్స్ అండి. ఇప్పుడు మీకు చెప్పాను కదా నీకు మీషోలో ప్రాఫిట్స్ ఎలానో, యాజ్ ఏ సెల్లర్గా సెల్లర్ జెన్యూన్గా ఉండాలి, యాజ్ ఏ కస్టమర్గా కస్టమర్ కూడా జెన్యూన్ ఉండాలి. సెల్లర్ ప్లస్ కస్టమర్ ఇద్దరు జెన్యూన్గా ఉంటే మీషోలో ప్రాఫిట్ కదా. మనం సేల్ చేస్తున్నాం, వాళ్ళు తీసుకుంటున్నారు, మన అమౌంట్ మనకు టెన్ డేస్ ఆర్ ఫిఫ్టీన్ డేస్కైనా సరే మన అమౌంట్ మన అకౌంట్లో పడుతుంది కదా.
అలాంటి వాళ్ళకైతే ప్రాఫిట్స్. నేను అందరు సెల్లర్స్ అలానే ఉంటారు అనను, అండ్ అది అందరు కస్టమర్స్ అలానే ఉంటారు అనుకోను. వాళ్ళు ఎవరి మైండ్ సెట్ వాళ్ళకు ఉంటుంది. కానీ నేను చెప్తున్నాను, ప్రాఫిట్ అయితే ఇద్దరు జెన్యున్గా ఉంటే ప్రాఫిట్ అండి మీషోలో హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్. ఇంకా లాస్ ఎందుకు అనేది చెప్తాను. ప్రాఫిట్ అయితే ఇది కదా, మీరు ఊర్లో ఉండి సెల్ చేసుకున్న చిన్న చిన్న బిజినెస్ కోసం వాళ్ళైతే ఎక్కువ మీషోలో డిపెండ్ అవ్వద్దు. ఎందుకంటే కస్టమర్స్ ఎలా ఉంటారో మనం కూడా గెస్ చేయలేము కదా. మీకు వేరే ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా, లైక్ యూట్యూబ్, ఇన్స్టా, అందులో కూడా సేల్ చేయడానికి ప్రయత్నించండి. యూట్యూబ్ అకౌంట్ క్రియేట్ చేసుకొని, ఇన్స్టా అకౌంట్ క్రియేట్ చేసుకొని అలా సేల్ చేసుకొని, అందులో సేల్ కాకపోయి అండ్ that మీకు విలేజ్లో ఎవరు తీసుకోకుండా ఉంటారు కదా, వా ఇంకా వేరే ఏ ఆప్షన్ లేదు మనకి, ఇంకా మీషోనే దిక్కు అన్న వాళ్ళైతే మీషోలో జాయిన్ అవ్వచ్చు. ఎక్కువ రే ప్రైస్ ఉన్నా కానీ అండ్ కస్టమర్స్ కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే మీరు ఫోర్ హండ్రెడ్ శారీ బయట మార్కెట్లో ఎయిట్ హండ్రెడ్కి వస్తుంటుంది. సపోజ్ నేను ఇది ఖాదీ కాటన్ శారీసే చెప్పుకున్నా, ఈ శారీ బయట మార్కెట్లో మీరు వేరే ఛానల్స్లో అదర్ పేజెస్లో ఎలా తీసుకున్నా ఎయిట్ ఫిఫ్టీ ఆ రేంజ్కి ఉంటుంది. మహా అయితే ఎయిట్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ అంతే. ఇంకా ఇంకా మీషోలో త్రీ హండ్రెడ్కే వస్తుంది, త్రీ ఫిఫ్టీకే వస్తుంది అని తీసుకున్నారు. నేను వాళ్ళ గురించి చెప్పట్లేదు, త్రీ ఫిఫ్టీకి తగ్గట్టే క్వాలిటీ ఉంటుంది ఈ శారీ కూడా. మీరు నేను చెప్పేది ఏంటంటే మీకు ప్రైస్ని బట్టి క్వాలిటీ ఉంటుందండి. తక్కువ ప్రైస్కి వచ్చి మనకు ఎక్కువ క్వాలిటీలో కావాలి, తక్కువ ప్రైస్లో కావాలి అంటే అది జరగదు. మీరు ఏదైనా సరే మీరు ప్రైస్ని బట్టి అయితే క్వాలిటీ మెయింటైన్ చేస్తారు ఏ సెల్లర్ అయినా, అది గుర్తుంచుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఎక్కువ మీషోలో ప్రోడక్ట్స్ సేల్ చేస్తాను కదా, హై రేంజ్ క్వాలిటీస్ అయితే పెట్టానండి శారీస్. ఎందుకంటే కస్టమర్ రిటర్న్ పెట్టేస్తే మళ్ళీ మన శారీ రాకుండా వేరే శారీ పంపిస్తే మనకే లాస్ కదా. సో అందుకనేసి అయితే నేను పెట్టలేదు ఈ శారీస్. ప్రజెంట్ అన్ని శారీస్ అయితే అప్లోడ్ చేసేసాను, తీసుకెళ్లారు, ఆర్డర్స్ వచ్చేసాయి. ఇంకా ఈ పట్టు శారీస్ విషయానికి వస్తే నేను ఈ పట్టు శారీస్ మీషోలో అప్లోడ్ చేయలేదు. ఇంకా ఇవి హై రేంజ్ క్వాలిటీవి కాబట్టి నేను ఒకవేళ కస్టమర్ రిటర్న్ పెట్టేస్తారేమో అని భయపడి పెట్టలేదండి. ఓన్లీ ఇన్స్టా అండ్ యూట్యూబ్లో మాత్రమే షేర్ చేశాను ఈ శారీస్. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ ఉంది కదా నా వీడియోస్లో, అందులో అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. శారీస్ అయితే ప్రీమియం శారీ నేను చూపిస్తున్నాను కదా, క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ అండి, స్మూత్గా ఉన్నాయి. ఇది మీకు కెమెరా క్లారిటీగా చూపిస్తాను. ఇందులో బ్లౌజ్ ఉంది ఈ శారీస్కి. అండ్ సపరేట్గా నేను కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అయితే తెప్పించాను. మీకు ఓన్లీ శారీ కావాలన్నా ఇస్తాను, లేదు మాకు ఈ వర్క్ బ్లౌజ్తో సహా కావాలి అనుకుంటే కూడా ఇచ్చేస్తానండి. ప్రైస్ అనేది నేను లైవ్లో మెన్షన్ చేశాను, ఒకసారి చూడండి. ఇది నెక్ ప్యాటర్న్, ఇదైతే హ్యాండ్స్కి వస్తుంది. సూపర్ శారీస్ అండి. మీకు చూసుకోవచ్చు, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. కలర్ వచ్చేసి పెసర గ్రీన్లో కొంచెం ప్యారెట్ గ్రీన్ లెక్క ఉంది కలర్. చూడండి, బార్డర్ వచ్చేసి పింక్ బార్డర్, అది పెద్ద బార్డర్ వచ్చేసింది. హ్యాపీగా తీసుకోవచ్చు. నేను ఈ శారీస్ మాత్రం మీషోలో అప్లోడ్ చేయలేదు, చేయలను కూడా. ఇంకా నష్ట లాభం గురించి అయితే చెప్పాను కదా, నష్టాల గురించి అయితే మాట్లాడుకుందాం. మీషోలో ఈ మధ్య ఎక్కువ యూట్యూబ్ ఛానల్స్లో చూసిన వాళ్ళలో ఎక్కువ మీషోలో సెల్లర్గా జాయిన్ అయ్యి మోసపోయాము, మీషోలో సెల్లర్గా జాయిన్ అవ్వద్దు అంటున్నారు కదా. నేను అలా ఏం చెప్పనండి. మేబీ నేను కూడా ఒకరోజు ఆ వీడియో తీస్తానేమో అనేసి అయితే భయంగా ఉంటుంది, ఏమో చూద్దాం. ప్రజెంట్ అయితే నేను నాకు జరిగిన ఇన్సిడెంట్స్ మాత్రమే మీతో షేర్ చేసుకుంటాను. జాయిన్ అవ్వండి, అవ్వకపోవడం అది మీ ఇష్టము. నేను టూ వేలో చెప్తున్నాను, మీకు ఏది ఈజీగా అనిపిస్తే అలా చేసుకోవచ్చు. ఇంకా మీషోలో రాంగ్ ప్రాఫిట్స్ అయితే చెప్పాను కదా, సెల్లర్ అండ్ కస్టమర్ ఇద్దరు జెన్యున్గా ఉంటే ప్రాఫిట్సే. ఇంకా నష్టం గురించి వచ్చేస్తాం. ఇంకా ఈ శారీ మనం సెవెన్ ఫిఫ్టీకి సేల్ చేసామనుకోండి, ఈ మార్కెట్ ప్రైస్ ఫైవ్, మీరు ఫైవ్ హండ్రెడ్ సేల్కి తెచ్చుకున్నారనుకోండి హోల్సేల్గా, మీరు సెవెన్ హండ్రెడ్కి అలా పెట్టుకుంటే ఈ శారీ తీసుకున్నారు కస్టమరు, వాళ్ళు టైంపాస్ కోసం తీసుకున్నారు, తీసుకొని శారీకి యూజ్ చేసి పర్సనల్గా సెట్ సెవెన్ డేస్లోపు ఉంది కదా రిటర్న్ ఎక్స్చేంజ్ అని ఫిఫ్త్ డేలో ఎక్స్చేంజ్ రిటర్న్ పెట్టారనుకోండి, ఆ శారీ రిటర్న్ వచ్చేస్తుంది మీకు. సెవెన్ హండ్రెడ్ పడవు అకౌంట్లో. సెవెన్ హండ్రెడ్ కాకుండా మళ్ళీ మీ శారీ మీకే రిటర్న్ వస్తుంది. అది మనం వేరే వాళ్ళకి సేల్ చేసుకోవచ్చు కదా అనుకోకండి. రిటర్న్ పెట్టే వాళ్ళు ఎక్కువ మంది అదే పెట్టారు, వాళ్ళు యూజ్ చేసుకున్న వేరే శారీ అయినా పెడతారు, లేకపోతే అసలు పాత చీరలు అయితే పెడతారంట. నేను కూడా చూశాను వీడియోస్లో, వేరే వాళ్ళ వీడియోస్లో. అలా పెట్టినప్పుడు సెవెన్ హండ్రెడ్ పోయా. మీరు ఒరిజినల్ రేట్ పెట్టిన శారీ ప్రైస్ కూడా మీ అకౌంట్లో పడదు. సెవెన్ హండ్రెడ్ శారీ ఉతికి మరీ వాళ్ళు కట్టుకొని మరీ ఇచ్చేస్తారు మీకు. ఇంకా పోనీలే మన శారీ అయినా మనకు వచ్చిందా అనుకుంటే మనం వేరే వాళ్ళకి సేల్ చేసుకోలేము ఈ శారీ, అలా వస్తాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొరియర్ ఛార్జెస్ మీ మీదే వేస్తారు. Maybe courier charges one fifty to two hundred అలా ఉన్నాయి, డెలివరీ కొరియర్ పార్ట్నర్ని బట్టి ఉన్నాయి. ఇంకా చూశాను నేను వేరే వాళ్ళ వీడియోస్లో ఇలా నష్టం పో నష్టపోతున్నాము మీషోలో జాయిన్ అవ్వద్దు అని. ఇంకా కస్టమర్స్ ఇలా ఉంటే తప్పకుండా మోసపోతారండి. సెవెన్ హండ్రెడ్ వన్ శారీ మీదే మీకు శారీ పోయా, డబ్బులు పోయా, ఇంకా ఏం మిగులుతాయి, లాసే కదా. సో అందుకనేసి ఇద్దరు జెన్యున్గా ఉన్న వాళ్ళకుంటేనే దట్టు మీషోలో సెల్లర్గా జాయిన్ అయిన వాళ్ళు మీషో నుండి కాల్స్ వస్తుంటాయండి. నాకు కూడా వచ్చింది కాల్, ఏమని, మీకు కాంపిటీషన్ ఎక్కువ ఉండడం వల్ల ప్రైస్ కొంచెం లెస్ లెస్ అనేది చెప్పలేదులేండి, మీకు కాంపిటీషన్స్ ఎక్కువ ఉంది, మీరు నాతో కొలాబ్ చేసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ నాకు ఇవ్వాల్సి ఉంటుంది, మీతో నేను కొలాబ్ అవుతాను, మీకు శారీలో వచ్చే అమౌంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నాకు ఇవ్వండి, మీకు ఆర్డర్స్ ఎక్కువ వస్తాయి అనేసి అయితే కాల్ వచ్చింది. మేము ఆ కాల్ని అయితే యాక్సెప్ట్ చేయలేదండి, వద్దు అన్నాము. మాది ఏమంత పెద్ద బిజినెస్ కాదు ఆర్డర్స్ ఎక్కువ రావాలండి, కొంచెం కొంచెం వస్తాయి అవే ఆర్డర్స్. మనం మరీ ఎక్కువ ఆర్డర్స్ అని చేసి ఎక్కువ రిటర్న్స్ వస్తే మనకేం ప్రాఫిట్ ఉంటుంది, ఉండదు కదా. సో కొంచెం కొంచెంగా బిజినెస్ని డెవలప్ చేసుకుంటే బెటర్ అనేసి అయితే అనుకున్నాను. అందుకని మేము యాక్సెప్ట్ చేయలేదు కాల్. మేబీ మీరు కూడా చేయొద్దు. ఆర్డర్స్ వచ్చిన మన ఓన్గా మనకు ఆర్డర్స్ వస్తేనే అవి హ్యాపీ కదా. ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకే పోతే మనకేముంటుంది, మార్జినే హండ్రెడ్ ఆర్ ఫిఫ్టీ పెట్టుకొని సేల్ చేసుకుంటే వాళ్ళకే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పోతే మనకేం మిగులుతుంది. సో అలాంటి కాల్స్ అయితే అస్సలు యాక్సెప్ట్ చేయొద్దు. ఇంకా నేనైతే ఈ వీడియోలో చెప్పాను కదా ప్రాఫిట్స్ అండ్ నష్టం అనేది. నేను ఆర్డర్స్ వచ్చినవి మీకు షేర్ చేసుకుంటున్నాను కదా. మీషోలో ఎన్ని ఆర్డర్స్ చూడండి, ఈరోజు కూడా ప్యాక్ చేశాను లైవ్లో. One two three four five. ఈ శారీకి తెస్తే సిక్స్. ఈ శారీకి లేబుల్ లేదనేసి అయితే ప్యాక్ చేయలేదు ఇంకా. ఈ శారీ లేబుల్ తెచ్చాక ఆర్డర్స్ అయితే ప్లేస్ చేస్తాను. ఇవి డిస్పాచ్ కొన్ని నా నాకు టోటల్ ఆర్డర్స్ ఎయిటీన్ ఏమో వచ్చాయండి మీషోలో నుండి తీసుకెళ్ళినవి. ఆ ఎయిటీన్లో మళ్ళీ ఆర్టీఓకి త్రీ వెళ్ళాయి. ఆర్టీఓ అంటే ఏంటంటే మనం కస్టమర్స్ ఉండకపోవచ్చు ఇంట్లో, ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయరు, క్యాన్సిల్ చేసేస్తారు కదా అక్కడికి వెళ్ళిన తర్వాత, అలా ఆ పార్సల్స్ని అయితే ఆర్టీఓ అంటాము. ఇంకా ఆర్టీఓ వస్తే మనకేం లాస్ ఏం లేదండి, ఎందుకంటే పార్సల్ ఓపెన్ కాకుండానే వచ్చేస్తుంది. దట్టు మన శారీ మనకు వస్తుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఏముండవు, మనం వేరే వాళ్ళకి సేల్ చేసుకోవడానికైనా ఈజీగా ఉంటుంది. కస్టమర్ రిటర్న్ పెడితే మాత్రం తప్పకుండా లాస్ మనకి, కస్ కొరియర్ ఛార్జెస్ మనకే పడతాయి. దట్టు శారీ మన శారీ మనకు పంపించరు, కస్టమర్ రిటర్న్ రాకుండా అయితే చూసుకోండి. అది మన చేతుల్లో అయితే ఉండదు, కస్టమర్ చేతుల్లో ఉంటుంది. దయచేసి ప్లీజ్ ఎవరైనా నా వీడియో చూస్తున్న వాళ్ళు కస్టమర్స్ ఉంటే రిటర్న్ టైం పాస్ కోసం అయితే మీషోలో ఆర్డర్స్ చేసుకోవద్దు. ఆర్డర్ చేసుకున్నా కానీ మీ శారీ మీకు వస్తే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయండి అనేది అయితే నేను ఈ వీడియోలో చెప్తున్నాను.
ఇంకా ఈ వీడియో అయితే యూస్ఫుల్ అయ్యి ఉంటుంది అనుకుంటున్నాను. నేను మీషోలో అన్ని ప్రాఫిట్స్, లాసెస్, ఇంకా నాకు ఆర్డర్స్ వచ్చినవి చూపిస్తున్నాను కదా, కస్టమర్ రిటర్న్ పెట్టినవి కూడా చూపిస్తాను, ఆర్టీఓ వచ్చినవి కూడా చూపిస్తాను. అన్నీ మీతో షేర్ చేసుకున్నాకనే ఒక టూ త్రీ వీడియోస్ తర్వాత మీషోలో ఎలా జాయిన్ అవ్వాలి అని అయితే చెప్తాను. ఒకవేళ ఇంతలోపు ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే జిఎస్టీ లేకుండా జాయిన్ అవ్వండి. మీరు మీది పెద్ద బిజినెస్ అయ్యి మీకు ఏమంటారు గ్రోసరీస్, ఇంకా శారీస్ కాకుండా డ్రెస్సెస్, అదర్స్ మెటీరియల్స్ అమ్ముకునే వాళ్ళు అయితే జిఎస్టీ తీసుకోవచ్చు. మనము శారీస్ కోసం అయితే జిఎస్టీ తీసుకోవద్దు, మనదంత పెద్ద బిజినెస్ కాదు. జిఎస్టీ వల్ల ఏంటంటే జిఎస్టీతో లాగిన్ అవుతే మీరు ఏపీలో కాకుండా వేరే అదర్ స్టేట్స్లో కూడా సేల్ చేసుకోవచ్చు. జిఎస్టీ ఉంటేనే అలా అదర్ స్టేట్స్లో సేల్ చేసుకోవాలి. మీరు జి వితౌట్ జిఎస్టీ పాన్ కార్డ్తో అయితే లాగిన్ అయితే ఓన్లీ ఏపీ వరకే మీరు సేల్ చేసుకోవచ్చు. ఇంకా నాది అంత పెద్ద బిజినెస్ అయితే ఏం కాదండి, నేను అదర్ స్టేట్స్కి సేల్ చేయాలి అని నా థాట్ ఏం లేదు అంతగా. మేబీ ఆన్లైన్లో తీసుకుంటారు ఇన్స్టాగ్రామ్ are యూట్యూబ్లో. ఇంకా నేను అయితే ఓన్లీ ఏపీలోనే నా పార్సల్స్ అయితే వెళ్తాయి. కొత్త కొత్త నేమ్స్ అయితే వింటున్నామండి మీషోలో లాగిన్ అయిన తర్వాత. ఈ పార్సల్ వచ్చేసి అయితే అనకాపల్లి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి అనంతపూరు. నెక్స్ట్ వచ్చేసి శ్రీపర్రు అంట, బీసీ కాలనీ. నెక్స్ట్ వచ్చేసి కనిగిరి. ఇంకా లాస్ట్ పార్సల్ వచ్చేసి కాకినాడ. ఇవి నేమ్స్ విన్నామనుకోండి, కొన్ని నేమ్స్ అయితే విచిత్రంగా ఉన్నాయండి. నేను అసలు ఫస్ట్ టైం వింటున్నాను. ఎక్కడెక్కడ నుంచో పార్సల్స్ వస్తున్నాయి. మేబీ రిటర్న్ రాకుండా వాళ్ళకు నేనైతే మంచి ప్రోడక్ట్సే ఇస్తున్నాను విత్ that లో బడ్జెట్. నేను కూడా రీసెంట్గా జాయిన్ అయ్యాను కాబట్టి ఎక్కువ ప్రాఫిట్ అయితే ఏం పెట్టలేదండి, మార్జిన్ జస్ట్ హండ్రెడ్ పెట్టాను అంతే. ఇంకా కొరియర్స్ రిటర్న్స్ వస్తే మీకు ఖచ్చితంగా ఇన్ఫామ్ చేస్తాను. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే ఈ ప్రాసెస్ ఇలా ఉంటుంది. మీరు ఏ ఫీల్డ్లో అడుగు పెట్టాలనుకున్నా వాళ్ళు ఫస్ట్ అనుభ ఏమంటారు ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్ని కాంటాక్ట్ అవుతే మీకు తెలుస్తుంది జాయిన్ అవ్వాలా, బిజినెస్ చేయాలా వద్దా అనేది. నాలాగా వేరే వాళ్ళ ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయండి, మీరు చూస్తే మీరు మీషోలో సెల్లర్గా ఎలా జాయిన్ అవ్వాలి లేకపోతే జాయిన్ అవ్వాలా వద్దా అనేది అయితే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఇంకా అంతే ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Bye bye.